Praise the lord. ఎడారిలో సెలయేరులు, రచయిత్రి శ్రీమతి చార్లెస్ కామన్ గారు. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు కొరకైన వాగ్దానం. నేను నడుచు మార్గము ఆయనకి తెలియను. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనం. విశ్వాసి, ఎంత ఆదరణకరమైన హామీ ఇది. నువ్వు నడిచే దారి అంతా ఎంత అస్తవ్యస్తంగా, వంకర టింకరగా, అర్థం కాకుండా ఉన్నప్పటికీ, అది శ్రమలతో కన్నీళ్లతో నిండిన దారైనప్పటికీ అది దేవునికి తెలుసు. అగ్నిగుండం వేడిమి ఏడంతలు ఎక్కువ కావచ్చు, దేవుడు దాన్ని చల్లబరుస్తాడు. మన అడుగుల్ని సరిగా వేయించే శక్తిమంతుడు మనకున్నాడు. అది మారాలాంటి చేదైన ప్రదేశం కానివ్వండి, ఏలీము లాంటి సేదతీర్చే చోటు కానివ్వండి, ఆ దారిలో ఐగుప్తు సైన్యాలకి చీకటిని, ఇశ్రాయేలు వాళ్లకు వెలుగును ఇచ్చే అగ్నిస్తంభం, దీపస్తంభం ఉన్నాయి. అగ్నిగుండం మండుతుంది, కానీ దాన్ని వెలిగించిన దేవుడు నమ్మదగినవాడు. అంతేకాక ఆ అగ్ని మనల్ని దహించడానికి కాదు గాని శుద్ధి చేయడానికే అని ఆయన మాట ఇచ్చాడు. ఆయన నిర్ణయించిన సమయానికి ఆ శుద్ధి కార్యక్రమం పూర్తి అయితే ఆయన తన ప్రజల్ని మేలిమి బంగారంలా బయటకు తీస్తాడు. ఆయన చాలా దూరంగా ఉన్నాడనుకునే సమయానికి నిజానికి ఆయన అతి సమీపంగా ఉంటాడు. మిట్ట మధ్యాహ్నపు సూర్యబింబం కంటే ప్రకాశమానమైనదెవరో మీకు తెలుసా? ఉదయకాలపు కిరణాలతో పాటు మనల్ని పలకరించి నిద్రలేపేదెవరో తెలుసా? మితిలేని లాలిత్యం, మృదుత్వం, వాత్సల్యం కురిపిస్తూ మన వెన్నంటి తిరుగుతూ ఉండే ఆ కళ్ళెవరివో మీకు తెలుసా? కష్టాలు ఎదురైనప్పుడు లోకానికి చెందిన మనుషులు ఏదేదో పదజాలాలను సృష్టించి ఇదంతా కర్మ అంటారు, అంతా పైవాడి లీల అంటారు, విధి వైపరీత్యం అంటారు. విధి అంటే ఏమిటి? సజీవుడైన పరమదేవుణ్ణి చక్రవర్తిలాగా అన్నింటినీ తన సంకల్ప మాత్రంగా నడిపిస్తున్న దేవుడిని వర్ణించడంలో అర్థం పర్థం లేని విధిలాంటి మాటలను ఆయనకి బదులుగా ఉపయోగించడం ఏమిటి? పనులు చేస్తూ తన ఇష్ట ప్రకారం సమస్తాన్ని చక్కబరుస్తున్న వ్యక్తిగతమైన నిజ యెహోవాకి బదులుగా ఏవేవో వేదాంత శబ్దాలు వాడడం ఎందుకు? మహాశ్రమలు తనను చుట్టుకొని ఇహలోక పరంగా ఆశలన్నీ అడుగంటిన వేళ యోబు దృష్టికి నేరుగా దేవునిపైనే పడింది. మనుషులెవరు కాదు, దేవుడే అది తనకు చేశాడని నమ్మాడు. ఇలాంటి దృష్టే మనం కలిగి ఉంటే మనకి వచ్చిన శ్రమ ఎంత వేధిస్తున్నా అది మనల్ని బాధించలేదు కదా. యోబుకి షెబాయిల కత్తుల వెనుక దేవుని హస్తమే కనబడింది.
ఆకాశం నుండి పడిన పిడుగు వెనుక, తన కుమారుల ఇంటిని చుట్టుముట్టి నాశనం చేసిన సుడిగాలి వెనుక, సమస్తం పోయి నిశ్శబ్దం తప్ప ఏమీ మిగలని తన జీవితం వెనుక దేవుని హస్తాన్నే చూశాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగా. అన్నింటిలోనూ దేవుణ్ణే చూస్తూ ఉన్న యోబులో విశ్వాసం పరిపక్వమైంది. ఊజు దేశపు సంపన్నుడు తన బూడిదలో కూర్చుని ఉండి కూడా అనగలుగుతున్నాడు, ఆయన నన్ను సంహరించిన నేను ఆయనలో నమ్మకముంచుతాను. ఆమేన్.